బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
చంద్రబాబు అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఢిల్లీలో పర్యటించి ప్రధానిని, మంత్రులను కలిసి వారి నుండి స్పష్టమైన హామీలు తీసుకున్నారని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. జగ్గంపేటలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ జగన్ 5 ఏళ్ల కాలంలో తన స్వప్రయోజనాల కోసం మాత్రమే ఢిల్లీ పర్యటనలు చేశారన్నారు. రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు సహకరిస్తామని ప్రధాని మోడీ హామీ నేపథ్యంలో రాష్ట్రానికి పారిశ్రామికవేత్తలు క్యూ కడుతున్నారని వివరించారు. ఎన్నికలు ముగిసిన తర్వాత జగన్ తన తొలి పర్యటనలో జైలుకు వెళ్లి రామకృష్ణారెడ్డిని కలిసి వచ్చారన్నారు. జగన్ తన 5 ఏళ్ల పాలనలో ఒక్క లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును తీసుకురాకపోగా ఉన్నవాటికి మరమ్మతులు కూడా చేపట్టలేదన్నారు.
ఈ రాష్ట్రంలో ఒక పారదర్శకతో వ్యవహరించే ప్రభుత్వం ఏర్పడ్డది అని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. దానికి నిదర్శనం కూడా నిన్న చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ పర్యటన. ఆయన ప్రధానమంత్రి దగ్గర నుంచి ప్రతి మంత్రిని, ఆయన కలిసినటువంటి ప్రతి మంత్రి దగ్గర నుంచి, అలాగే ఆర్థిక సంఘం చైర్మన్ దగ్గర నుంచి అందరితోటి ఏం మాట్లాడాడు? చాలా సుస్పష్టంగా ఢిల్లీ నుంచి ఆయన మాట్లాడడం జరిగింది మీతో. వారానికి 2 సార్లు పర్యటించేవాడు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటన. పగలు ఒకరిని కలిసేవాడు, రాత్రులు ఒకరిని కలిసేవాడు. ఎందుకు కలిసాడో తెలీదు, ఏం మాట్లాడాలో తెలీదు. ఈ రాష్ట్రానికి ఏం సాధించడానికి ప్రయత్నం చేశాడో ఏ రోజైనా చెప్పగలిగాడా? అసలు అడిగితే కదా చెప్పడానికి. మొట్టమొదటిసారి చెప్పేశాడు, నేను చేతులు ఎత్తేసాను, నా చేతుల్లో లేదు, కంట్రోల్లో లేదు, వాడికి అనూహ్యమైనటువంటి మెజారిటీ వచ్చేసింది కాబట్టి ఇంకా మనం పెప్ప అన్నాడు. ఆ రోజు నుంచి అతను వెళ్ళినటువంటి ప్రతిరోజు ప్రతిసారి కూడా తన స్వార్థం కోసం, తన మీద ఉన్నటువంటి కేసులను ఆఫ్ చేసుకోవడానికో, లేకపోతే తన తమ్ముడి మీద ఉన్నటువంటి అభియోగాలను పక్కకి తప్పించుకోవడానికో ఆయన పర్యటన కాలం అంతా కూడా ఉపయోగించినటువంటి పరిస్థితి.
ఇక్కడ ఆ వ్యత్యాసం అన్నదే చిత్తశుద్ధితోటి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, అది నా బాధ్యత, అనుక్షణం నేను ఆలోచన దాని మీద చెయ్యాలి అని ఏదైతే ఎన్నికల ముందు చెప్పాడో చంద్రబాబు నాయుడు, దాన్ని చిత్తశుద్ధితోటి మొట్టమొదట వెళ్ళినటువంటి ఢిల్లీ పర్యటనలోనే కీలకమైనటువంటి వ్యక్తి రాష్ట్ర కేంద్రంలో అమిత్ షా గారు, ఆయనతో ఒక హామీ తీసుకున్నాడు. ప్రధానమంత్రి ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పడంతో పాటు హోంమంత్రి అమిత్ షా గారితో రాష్ట్రాన్ని, ఏపీని ఒక అత్యున్నత రాష్ట్రంగా తీర్చిదిద్దేటటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి అని అమిత్ షా గారు చెప్పడం జరిగింది.